Welcome to the Federal Andhra Pradesh. Telugu Desam పార్టీలో కుమ్ములాటలు లేవా? అంతా సవ్యంగా ఉందా? పార్టీని నడిపించే నాయకులు ఎందుకు హడావిడి చేస్తున్నారు? పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ మాలో ఎటువంటి స్పర్ధలు లేవు, అంతా కలిసే ఉన్నాం, మేము విడిపోయేది లేదని చెప్పేసేసి రెండు చోట్ల వ్యాఖ్యలు చేశారు. మిస్ ఫైర్ లేదు, క్రాస్ ఫైర్ లేదు, విడాకులు లేవు, ఇవి ఆయన మాటలు. ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నా కూడా ఆలోచింపజేసేటువంటి మాటలు ఇవి. ఎందుకు లోకేష్ నోట ఈ మాటలు వచ్చాయి? ఒక చోట కాదు, ఈ నెల మూడవ తేదీన అమరావతిలో ముఖ్య నాయకులు కార్యకర్తలతో జరిగిన సమావేశంలోనూ ఇవే మాటలు మాట్లాడారు. రెండు రోజుల క్రితం మన్యం పార్వతీపురం మన్యం జిల్లాలోని పాలకొండ నియోజకవర్గం భామినిలో జరిగినటువంటి పాలకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల మీటింగ్లోనూ ఇవే మాటలు మాట్లాడారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇవి చర్చకు దారితీసినాయి. ఏంటి లోకేష్ అన్న మాటల వెనుక ఆయన పార్టీని ఆయన సరిచేసుకోవడానికి మాట్లాడుతున్నాడా, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లోపాలు ఉన్నాయని చెప్పడానికి మాట్లాడుతున్నారా అనేది పార్టీ అంటే రాజకీయ పరిశీలకుల్లో ప్రధానంగా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. లోకేష్ మా పార్టీలో ఎటువంటి గొడవలు లేవు, మేమంతా చాలా బాగున్నామని చెప్పుకోవడానికి మాత్రమే ప్రధానంగా చెప్పాడు. అయితే ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశాడు. దేనికోసం? మీరు సీఎంఆర్ఎఫ్ నిధులు పంపిణీ చేసే టైంలో కానీ, పెన్షన్లు పంపిణీ చేసే టైంలో కానీ మీరు హాజరు కాకుండా అధికారులకు అప్పచెప్పేసేసి మీ పనులు మీరు చూసుకుంటూ ఉంటే పార్టీ ఏమవుతుంది, పార్టీ నిర్మాణం పరిస్థితి ఏంటి, ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా, అసలు ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరు కాకపోతే ఎట్లా? నేను పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా మిస్ కాకుండా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరవుతున్నాను, నాకంటే మీకు గొప్ప పనులు ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే పార్టీని మీరు మర్చిపోతున్నట్టే అనే హెచ్చరిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేశారు. పైగా ఇంతటితో వదిలిపెట్టకుండా నలభై మంది ఎనిమిది మందికి నోటీసులు ఇవ్వమని పార్టీ క్రమశిక్షణా సంఘానికి చెప్పారు. ఆ క్రమశిక్షణా సంఘం నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి రిప్లైస్ తీసుకొని ఆ రిప్లైలో సంతృప్తికరంగా ఉంటే తప్ప నిర్లక్ష్యంగా ఉంటే వాళ్ళు ఏమైనా చర్య తీసుకుంటారని కూడా చెప్పాడు. ఈ నేపథ్యంలోనే లోకేష్ ఈ విధమైన వ్యాఖ్యలు చేశారన్నది ప్రధానమైనటువంటి చర్చ. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మిథున్ రెడ్డికి అట్లాగనే జగన్మోహన్ రెడ్డికి మధ్య ఒక చర్చ జరిగింది. ఆ చర్చ ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనే విషయంలో కోర్టుకు పోవడము, అసెంబ్లీని అడగటము, ప్రెస్ మీట్లలో చెప్పటము, వీటన్నిటి మీద ఇంతగా మనం అడగాల్సిన అవసరం లేదు అనేది మిథున్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెప్పినట్లు సమాచారం. ఆ మేరకు వాళ్ళిద్దరి మధ్య కొంత డిస్కస్ జరిగింది, స్పర్ధలు కూడా వచ్చాయి. దాంతో జగన్మోహన్ రెడ్డి పట్టి పట్టినట్టు ఉండడం వల్లనే ఆయన మద్యం కేసులో జైలుకు కూడా పోవాల్సి వచ్చిందనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అందులో వాస్తవ అవాస్తవాలు ఏమిటనేది తెలియదు, కానీ చర్చ అయితే ప్రజల్లో ఉంది. మొత్తం మీద ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా స్పర్ధలు పెరుగుతున్నాయి. ఒకరికి ఒకరు ఎలా అంటే అలా మాట్లాడుకోవడం, విడిపోవడము, సరిగ్గా పార్టీని పట్టించుకోకపోవడం కూడా జరుగుతుంది. ఇది మనం అడ్వాంటేజ్గా తీసుకోవాలి. ఇట్లాంటి టైంలోనే మన పార్టీని గ్రామ స్థాయి నుంచి పై స్థాయి వరకు పక్కడ్బందీగా తయారు చేయాలి అనేది లోకేష్ చెప్తున్నమాట. వాస్తవానికి లోకేష్ రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్నాడు. అంతకు ముందు కూడా నేను పార్టీని పర్ఫెక్ట్గా నడిపించాను అని చెప్పి చెప్పి చెప్పాడు. అట్లాగనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కూడా ఆయనే పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. ఇప్పుడు కూడా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. అంటే కార్యదర్శి అనేవాళ్ళు పార్టీని నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తారు. సభలు, సమావేశాలు నిర్వహించాల్సింది వాళ్ళే. వార్షిక నివేదికలు తయారు చేసి అధ్యక్షుడు ముందు పెట్టాల్సింది వాళ్ళే. మరి పార్టీ గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు నిర్మాణం ఎలా ఉంది, ఏం చేస్తున్నామనేది ప్రతి సంవత్సరం జరిగే జనరల్ బాడీలో దీన్ని పార్టీ కార్యకర్తలందరికీ తెలియజేయాలి. ఇందులో లోకేష్ సక్సెస్ అయ్యాడు కాబట్టి కనీసం డిప్యూటీ అధ్యక్షుడిగా అయినా పార్టీలో కొనసాగాలి. ఆ విధంగా కొనసాగేందుకు మనమందరము మద్దతు ఇవ్వాలి అనేది తెలుగుదేశం పార్టీలోని ముఖ్య నాయకులు కొంతమంది నుంచి వచ్చినటువంటి ప్రపోజల్స్. అయితే దీన్ని సీనియర్ నాయకులు చాలామంది స్వాగతించలేదు, పట్టి పట్టినట్టు ఉన్నారు. దాంతో కొంత బ్రేక్ పడింది. ఇటీవల కాలంలో అయితే కాబోయే ముఖ్యమంత్రి ఆయనే, ఇంకా అయిపోయింది, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు కల్లా ఆయనే ముఖ్యమంత్రి అవుతారనే ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. నిజానికి లోకేష్ను ముఖ్యమంత్రి చేసి నారా చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చొని కాముగా ఉండగలరా, ఇది జరిగేదా జరుగుతుందా అనేది కూడా ఇంకొక వైపున చర్చ నడుస్తూ ఉంది. సరే, ఏది ఏమైనా మా పార్టీలో మిస్ఫైర్ లేదు, క్రాస్ ఫైర్ లేదు, అట్లానే విడాకులు లేవు అని మాట్లాడటం అనేది మాత్రం పెద్ద చర్చకు దారిచేసింది. విడాకులు లేవంటే ఏంటి? మేము ఇంకా కొంతకాలము పవన్ కళ్యాణ్తో కలిసే ఉంటాము, విడిపోము అని. దాన్ని ఆయన చాకచక్యంగా మేము విడాకులు తీసుకోము అని చెప్పడము పెద్ద చర్చ. అంతర్గత కుమ్ములాటలు లేవని దాన్ని స్పష్టంగా చెప్పాలి చెప్పొచ్చు, మా దగ్గర అంతర్గత కుమ్ములాటలు లేవు, ఏదైనా బహిరంగమని. కానీ మిస్ ఫైర్ లేదు, క్రాస్ ఫైర్ లేదని చెప్పేసేసి చెప్పడం అనేది కూడా బాగా చర్చకు దారితీసింది. మొత్తం మీద నారా లోకేష్ మా పార్టీలో ఎటువంటి స్పర్ధలు లేవు, పార్టీని నడిపించే విధానంలో కూడా మేము ముందంజలో ఉన్నాము, వైఎస్ఆర్సీపీలో మాత్రమే అన్ని లోపాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ పార్టీ భవిష్యత్తులో కార్యకర్తలకు అందుబాటులో ఉండదు, పని చేయలేదు అని చెప్పటానికి లోకేష్ చేసిన ప్రయత్నమే misfire, cross fire. Thank you.